రేపు ఉదయం రెడీగా ఉండు, వాళ్ళు వస్తున్నారంట.
ఎవరు వస్తున్నారా?
వాళ్ళు ఆ రోజు నిన్ను నేను కనిపించారు చూడు దారిలో.
ఎవరు?
ఆయన దూరం నుంచి వస్తున్నారు. రేపు స్నానం చేసి రెడీగా ఉంటే వాళ్ళు తీసుకెళ్తారు మన కారులో.
ఎవరికి?
యాడికంటే ఏదో పని ఉందంట, నువ్వు ఉండాలంట. నువ్వు ఉంటే పేపర్ల మీద సైన్ పెడతారంట.
అదే ఏం సాయం పెట్టాలి?
నాకేం తెలుసు, వాళ్ళు ఎవరు నీకు బంధువులంట. వాళ్ళు నీకు ఫోన్ చేయలేదు వాళ్ళ?
ఎవరు పని వాళ్ళ పేరు చెప్పు. చెయ్యలా.
నాకు చేశారు. అయితే ఉదయం పది గంటలకి సుహాసిని తీసుకొని బస్ స్టాప్ కాడ ఉండండి, మేము కారు ఎత్తుకొస్తే వెళ్ళాలంట.
ఎవరు? సీఎమ్మా?
ఏం సీఎం? మీ బంధువులు ఎవరు వాళ్ళు, మీ మేనమామ అంట. నాకెందుకు ఫోన్ చేయడము?
చంద్రబాబు నాయుడా?
పంప తీసి ఏమైనా ఆస్తుందా ఏంది మీకు?
ఆ, కోటి రూపాయలు ఆస్తుంది నీకు చెప్పు.
అదే అందుకే వాళ్ళు వచ్చేది అయితే.
ఆ.
సరే, రేపు ఉదయం రెడీగా ఉండు, మనం గుట్టలు చదువుకో, ఐదు జతలు గుట్టలు పెట్టు, వెళ్ళాలా.
ఏ ఆ ఆస్తి నువ్వు లాగేసుకుంటావా?
అది తర్వాత చూసుకుందాంలే, ఫస్ట్ సైన్ పెట్టేస్తే పని అయిపోద్ది.
ఏ నన్ను మోసం చేయాలనుకుంటున్నావా?
ఆ మోసాలు కేసాలు తర్వాత జరుగుతాయిలే, కానీ ఉదయం రెడీగా ఉండు సార్. ఆ, సార్ రేపు రెడీగా ఉంటాం సార్, వచ్చేయండి సార్. మాట్లాడేసాను, సుహాసినితో మాట్లాడేసాను. ఓకే సార్, చెప్పేసాను, రెడీగా ఉండు.
ఆ, అలాగే.